మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, ఏకోనే ఈ మాటలు తీసుకుని దేవుడు మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక ఈరోజు దేవుడు మనతో ఏ మాటలు మాట్లాడతాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మరొక్క సంవత్సరాన్ని మనందరికీ దయా కిరీటంగా ధరింపచేసిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో, ఆయన మహిమ కలిగిన నామానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ దేవుని పిల్లారా, ఈరోజు దేవుని మాటలు ఏ అయితే మనం ధ్యానం చేసుకుందాం వాటిని ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మరి పరమగీతము మనం చూడగలిగితే రెండో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. పరమగీతము రెండో అధ్యాయము పద్నాలుగు వచనములో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనపడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము అని రాయబడింది దేవుని పిల్లారా. ఇక్కడ నిజంగా ఈ మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుని పిల్లారా, దేవుడు మన ఎడల ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడు, ఎంత ఆలోచన కలిగి ఉన్నాడు దేవుని పిల్లారా. మన స్వరం అంట మధురం అంట దేవుని పిల్లారా. అంటే నువ్వు పాట పాడినా, స్తుతించినా, ప్రార్థన చేసినా నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. అంటే నీ స్వరము వినాలనుకుంటున్నాడంట దేవుని దేవుని పిల్లారా. నీ ముఖమునంట దేవుడు చూడాలనుకుంటున్నాడు. ఎందుకు? నిజంగా మనం మోకరించి ఏమంటే మన కొంగుని తల మీద కప్పుకొని ఆకాశం వైపు తిరిగి నిజంగా మోకాళ్ళ మీద నించున్నప్పుడు నీ ముఖము ఎంత ప్రకాశించిపోతుందో దేవుని పిల్లలారా. కన్నీటితోనూ నిజంగా అత్తర పూసుకున్న ఒక తైలం లాంటి సువాసన ప్రార్థనతో ఆకాశము వైపు నీ కనులెత్తినప్పుడు దేవుడు అంటున్నాడు, నీ ముఖము మనోహరము, నాకు కనపడనిమ్ము, నాకు కనపడనిమ్ము. అంటే పాపము చేత నీ ముఖమును దాచుకొనకము. క్రియ చేసినలను మనం చూడగలిగితే, మరి ఆదాము కుమారుడైన మనం హేబేలు దగ్గరికి వెళ్ళినప్పుడు, కయ్యూను దగ్గరికి పోయినప్పుడు దేవుని పిల్లలు ఒక మాట అంటాడు, నీ ముఖమును చిన్న పుచ్చుకోనేడలా, నీ ముఖమును నువ్వు దింపుకోనేడలా. ఎందుకు? పాపం పొంచి ఉంటేనే కదా నువ్వు పని చేస్తున్నావు, పాపము నువ్వు సత్యక్రియ చేసిన తల ఎత్తుకుంటావు కదా అన్నాడు. నిజంగా ఆయన సన్నిధానంలో ఒక మంచి క్రియ మనం చేసి ప్రార్థనా ధూపం మనం వేస్తున్నప్పుడు దేవుని పిల్లారా, మన ముఖము మనోహరంగా కనపడిద్దంట. అది నాకు కనపడనిమ్ము, నాకు కనపడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము.
నీ మనోహరమైన నీ మధురమైన స్వరము వినాలనుకుంటున్నా, నీ మొహ మనోహరమైన ముఖము నాకు కనపడనిమ్ము, నీ స్వరము నాకు వినపడనిమ్ము అంటున్నాడు. నిజంగా దేవుడు ఎంత అద్భుతంగా ఈ మాట అడుగుతున్నాడు దేవుని పిల్లరా. మరి నీ జీవితంలో నా జీవితంలో పరిశుద్ధమైన వస్త్రము ధరించుకొని చక్కగా ఆయన సన్నిధానములో మోకరిల్లి తల కొంగును కప్పుకొని నీ ముఖము ఆకాశం వైపు నువ్వు ఏమంటే ప్రార్థన చేసినప్పుడు, స్తుతించినప్పుడు, పాట పాడినప్పుడు నీ ముఖమును ఆయన చూడాలనుకుంటున్నాడు, నీ స్వరాన్ని వినాలనుకుంటున్నాడు. పాపం చేస్తే నీ ముఖము నేను చూడలేను అంటున్నాడు. అది లేకుండా బ్రతకమంటున్నాడు దేవుని పిల్లరా. కనుక మన స్వరము మధురముగా, మన మొహ మన ముఖం మనోహరంగా దేవుడు చూడగలిగే విధంగా, ఆయనకి వినపడే విధంగా మన స్వరము మన ముఖము మారిపోయే విధంగా మనందరం బ్రతుకున్నట్లు కృప చూపమని అడుగుదాం. అలాగనే ఎంతమంది అయితే సత్యక్రియ అనేది లేక మరి పాపము చేస్తూ ముఖము మరుగుపరుచుకొని నేల కొంగి ఉన్నారు, అట్టి బిడ్డలను తిరిగి లేవనెత్తినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, మా మన తండ్రి మా స్వరము మధురం అని చెప్తున్నావు నైనా, మా ముఖము మనోహరం అని చెప్తున్నావు నైనా, మా ముఖమును కనపడనేమని అడుగుతున్నావు నైనా, మా స్వరమును వినపడనిమ్మని చెప్తున్నావయ్యా. అవును నైనా, మేము సంఘములో చేరినైనా ఇదిగో మోకరించినైనా తల కొంగు అదిగో తండ్రి శిరస్సును దాచుకొని మా ముఖము నీ వైపు తండ్రి ఎత్తినప్పుడు నైనా అయ్యా మనోహరమైన మా ముఖము చూడాలనుకుంటున్నాం నైనా, మాధురమైన మా స్వరాన్ని వినాలనుకుంటున్నావు తండ్రి నైనా. భూమి మీద ఉన్న మేము సంఘములో చేర్చబడ్డ ప్రతి బిడ్డను అలా ఉండునట్లు కృప చూపమని అడుగుతున్నాం తండ్రి. సత్యక్రియ చేయక సంఘం నుంచి నెట్టబడిన వారైనైనా ఎంతమంది అయితేనైనా చీకటి వలన ముఖాలను తల వంచుకొని ఉన్నారు, అట్టి బిడ్డలు మళ్ళా ప్రకాశించినట్లు కృప చూపమని తండ్రి బ్రతిమలాడుకుంటూనైనా. ఇదిగో నా తండ్రి, ఎంతమంది అయితేనైనా మా దేశంలో సంఘాల్లో తండ్రి బయటనైనా వ్యభిచారాలు కలబాటే తండ్రి, సత్యక్రియ లేక పాపములో ఉండి తలవు తలవ అదిగో నా తండ్రి పాపం వలన కప్పుకొని తల వంచుకొని ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డలు ఆ వ్యభిచార స్థితి నుంచినైనా ఆ వ్యభిచారం యొక్క మత్తు నుంచి విడుదల కలిగిన వారే తండ్రి, ఒక పరిశుద్ధమైన జీవితం కలిగినైనా చక్కటి స్వరముతో మనోహరమైన మొహముతో నీ వైపు తిరిగి ప్రకాశించే బిడ్డలుగా ఉండునట్లు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ ఉండునట్టు అట్టి బిడ్డలు మీరు దర్శించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.